ఒక పద్యం చెప్తారు ఆయన, ఏదో ఒక పద్యం, ఆ పద్యం మీరు అందరూ చెప్పాలి. సిఎన్ యాజమాన్యం వారికి శత సంఖ్య పదములనే మతిమంతుడు పఠన చేయ మమతలు తీరు అతడు నాలుగు పదముల శితికంఠుని పదము చేరు సిద్ధము వేమ ఇహ పరంబులకు నిధి సాధనంబని రాసి చదివి విన్న వారికెల్లా మంగళంబులనరు మహిళాడనిది నిజము విశ్వదాభిరామ వినురవేమ. దేశ భాషలందు మమ్మీ డాడీ వద్దు అందరం. తెలుగు భాష సుందరం, తేనె వెలుగు భాష, మమ్మీ డాడీ వద్దు. జై భారత్ మాతాకి.
దశ సహ శ్రీనివాస్ చిత్తశుద్ధి కలిగి కాదు విత్తనం విత్తనంబు వరి వృక్షం.
పెంచడం జరిగింది. ఒక్కొక్క తర్వాత మీకు మీ పాఠశాల మొదటి బృందంలో వచ్చినటువంటి మొదటి బృందంలో ఉన్నటువంటి అందరి ఎన్నో కొన్ని లక్షల మంది తెలుగు భాష మానవ తెలియజేయని అందరూ తెలుగు తల్లికి. తణుకు, తాడేపల్లిగూడెం, ఆచంట, నిడదవోలు జోన్ల నుంచి నూట ఎనిమిది పాఠశాల నుంచి పదివేల మంది చిన్నారులు మూడు బృందములుగా దశ సహస్ర కళార్చన వేమన శతకం అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేటి తరం చిన్నారులు మన తెలుగు భాష మాధుర్యాన్ని తెలియచెప్పాలని, నైతిక విలువలను పెంపొందింపచేసి ఆదర్శవంతమైనటువంటి ఉన్నతమైనటువంటి సమాజాన్ని తయారు చేసి భావి భారత పౌరుల్ని, భారతదేశ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయాలనే సత్సంకల్పంతో ఎందరో మహనీయుల యొక్క సహాయ సహకారములతో, భాషాభిమానుల సహాయ సహకారములతో తణుకు బాలుర ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో దశ సహస్ర కళార్చన వేమన శతకం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. చిన్నారులందరూ కూడా తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని గమనించి ప్రతి ఒక్కరూ కూడా మన తెలుగు సంస్కృతిని విశ్వవ్యాప్తం చేసి మంచి నైతిక విలువలను కలిగి మంచి భావి భారత పౌరులుగా తయారు కావాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై బోల్ భారత్ మాతాకి జై, తెలుగు తల్లికి, విశ్వదాభిరామ. మమ్మీ డాడీ వద్దు, తెలుగు భాష సుందరం, పలుకుదాం అందరం.